రెండు పళ్ళ విభాగంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్నవారు మేడగా హర్షవర్ధన్ రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారు 3005 అంగుళాలు లాగి మొదటి బహుమతి 30,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. ఆ బహుమతి బహుకరిస్తున్నారు కమిటీ పెద్దలు. అవి పక్కన పెట్టండి. అవి ఒకళ్ళు పట్టుకోమను. దాటేదిదా ఇళ్ళలో ఎవరు?
ఏం కాదు, ఏం కాదు.
బహుకరిస్తున్నారు కమిటీ పెద్దలు. పట్టుకున్నారు.
నాకు
నాగలి కాదు. Okay, thank you. రెండవ బహుమతి ఎనిగల్ల వెంకట చైతన్య కుమార్ గారు, బసినేపల్లి వారు 2927 అడుగుల 8 అంగుళాలు లాగి రెండవ బహుమతి 25,000 రూపాయలు కైవసం చేసుకున్నారు.
నాకు చూడండి.
బహుకరిస్తున్నారు కమిటీ పెద్దలు. ఓకే. మూడవ బహుమతి డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, రోళ్ళపాడు వారి జత 2921 అడుగులు 5 అంగుళాలు లాగి ఆ యొక్క జత 20,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. కమిటీ వారు బహుకరిస్తున్నారు. ఓకే. నాలుగవ బహుమతి కంచెల తనీష్ కుమార్ గౌడ్ గారు, ములపాడు 2580 అడుగుల 9 అంగుళాలు లాగి ఆ యొక్క నాలుగవ బహుమతి కైవసం చేసుకున్నారు, 15,000 రూపాయలు.
ఓకే.
ఐదవ బహుమతి కైవసం చేసుకున్న వారు కొణిదల హరినాథ్ రెడ్డి గారు, నుసం 2535 అడుగులు లాగి ఐదవ బహుమతి 10,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. ఆరో బహుమతి కడియ మణికంఠ గారు, బయ్యవరం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. కడియ మణికంఠ గారు.
అటు పో, అటు పక్క, ఇటు పో, ఇటు పో.
మణికంఠ గారు, బయ్యవరం జత 2500 అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతి కైవసం చేసుకున్నారు. ఈ ఆరు బహుమతులన్నీ కూడా ఈ యొక్క అలసందపల్లి గ్రామ పెద్దలు వారి సంపూర్ణ సహకారంతో ఈ యొక్క ఆరు బహుమతులు ఏర్పాటు చేశారు. ఏడవ బహుమతి 4,000 రూపాయలు, ఎనిమిదవ బహుమతి 3,000 రూపాయలు, తొమ్మిదవ బహుమతి 2,000 రూపాయలు, 10వ బహుమతి 1,000 రూపాయలు, మొత్తం 10,000 రూపాయలు. పెద్ద చెన్నారెడ్డి గారు, సన్నా వీరారెడ్డి గారు ఏడవ బహుమతి దాత. ఏడు బహుమతి సాధించిన వారు విజిఆర్ బుల్స్ వెంకటగిరి హేమలత నాయుడు గారు, ఎర్రబాడ, 4,000 రూపాయలు. బహుమతి దాత బిజ్జా పెద్ద చెన్నారెడ్డి గారు బహుకరిస్తున్నారు. ఓకే. ఎనిమిదవ బహుమతి కైవసం చేసుకున్న వారు 8 గిత్తా నాగేశ్వరరావు గారు, పిసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా, 2251 అడుగులు లాగి ఎనిమిదవ బహుమతి కైవసం చేసుకున్నారు. ఆ యొక్క బహుమతి 3000 రూపాయలు బహుకరిస్తున్నాడు బిజ్జం పెద్ద చిన్నారెడ్డి గారు. తొమ్మిదవ బహుమతి తిరుపతి రెడ్డి, తిరుపతి తరుణ్ కుమార్ రెడ్డి గారు, గుడిపాడు వారు, గుడిపాడు వారు.
సరే, నువ్వు జాగ్రత్త.
ఆ యొక్క బహుమతి బహుకరిస్తున్నారు బిజ్జం పెద్ద చిన్నారెడ్డి గారు. 2000. 10వ బహుమతి జాలిరెడ్డి వెంకటరెడ్డి గారు, జీ కొత్తపల్లి. జాలిరెడ్డి వెంకటరెడ్డి గారు, జీ కొత్తపల్లి వారు. జాలిరెడ్డి వెంకటరెడ్డి గారు, జీ కొత్తపల్లి వారు. చేసుకున్నవారు జాలిరెడ్డి వెంకటరెడ్డి గారు, జీ కొత్తపల్లి వారు. చివరి బహుమతి 1000 రూపాయలు కైవసం చేసుకున్నారు. వారికి బహుకరిస్తున్నారు బిజ్జం పెద్ద చిన్నారెడ్డి గారు, సన్న వీరారెడ్డి. పశు పోషకుల తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.